బాబాయ్ అబ్బాయి మధ్య పొలిటికల్ వార్ మళ్లీ మొదలైంది. గత ఎన్నికలకు ముందు నుంచే వివాదం ముదురుతోన్నా ఇప్పుడు మరోసారి హాట్ టాపిక్గా మారింది. కార్పొరేషన్ మేయర్ పదవి కోసం జరుగుతోన్న గేమ్లోనే బాబాయ్ అబ్బాయి మధ్య మళ్లీ వివాదాలు రేగుతున్నాయట. ఒకప్పుడు ఒక్కటిగా కనిపించిన ఆ ఇద్దరు నేతలు కొంతకాలంగా వేర్వేరు శిబిరాల్లో కీలకమైన వ్యక్తులుగా మారిపోయారు. అధికార పార్టీకి అండదండలు అందిస్తోంది ఒకరైతే, ప్రతిపక్షంలోనే సర్దుకుపోతూ జగన్ సేవలో కొనసాగుతోంది మరొకరు. మరి వాళ్ళిద్దరి మధ్య విభేదాలతో తలెత్తబోయే రాజకీయ పరిణామాలేంటి? ఈ పొలిటికల్ సీన్ ఎక్కడిది?
రాజకీయాల్లో శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండరన్నది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట. అయితే నెల్లూరు జిల్లాలో ఈ మాట పదే పదే అక్షర సత్యంగా అవతరిస్తుంది. మారుతున్న ఆధునిక రాజకీయాలకు సైతం అద్దం పడుతుంది. ఇక అసలు విషయానికి వస్తే వాళ్ళిద్దరూ బాబాయ్ అబ్బాయి, ఇంటి పేరు ఒకటే. సామాజికంగా చూసినా కుటుంబ పరంగా చూసినా అత్యంత సమీప బంధువులే. ఒకరు డాక్టరేట్ చదివి రాజకీయాలకు వస్తే మరొకరు చిన్నతనం నుంచే రాజకీయాలు పుణికిపుచ్చుకున్న వ్యక్తి. ఆ ఇద్దరే మాజీ మంత్రి డాక్టర్ పోలుబోయిన anilkumar yadav, మరొకరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ అధికార tdp కి చెందిన పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్. ఇప్పుడు వారిద్దరి మధ్య అగ్గిపుల్ల వేయకుండానే నిప్పు రాజుకుంటుంది. నెల్లూరుకు చెందిన ఈ అబ్బాయి బాబాయిలది పదిహేనేళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం. అనుబంధం, ఆప్యాయత, అంతకు మించిన బంధుత్వం కూడా ఉంది. డెంటిస్ట్గా వైద్య విద్య పూర్తి చేసిన పోలుబోయిన anilkumar yadav, అటు ఆయన బాబాయ్ రూప్ కుమార్ యాదవ్ ఒకప్పటి ఆనం రాజకీయ పాఠశాల నుంచి బయటకు వచ్చిన వారే. పదిహేనేళ్ల క్రితం రెండు వేల తొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల నాటికి మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిలర్గా ఉన్న వీరు అప్పటి రాజకీయ వైరుధ్యాల నేపథ్యంలో ఆనం కుటుంబాన్ని, ముఖ్యంగా అప్పటి రూరల్ ఎమ్మెల్యే ఆనం వివేకానందరెడ్డిని వ్యతిరేకించి వేరే కుంపటి పెట్టారు. రాజకీయంగా వీరిద్దరూ ఒకే మాట ఒకే బాట అంటూ ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి దివంగత రాజశేఖర రెడ్డి పంచన చేరారు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ జిల్లా కాంగ్రెస్తో విభేదించి విజయమహల్ గేట్స్ సమీపాన రాజన్న భవన్ పేరుతో కొత్త కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఈ ఇద్దరూ తమ రాజకీయ ప్రస్థానాన్ని స్పీడప్ చేశారు. ఇక వైఎస్ మరణానంతరం బాబాయ్ అబ్బాయి ఇద్దరూ జగన్మోహన్ రెడ్డి పెట్టిన వైసీపీలో కీలక నేతలుగా ఎదిగారు. అనంతరం జరిగిన రెండు సార్వత్రిక ఎన్నికల్లో వరుసగా అనిల్ కుమార్ ఎమ్మెల్యేగా, ఆపై మంత్రిగాను ఎదిగారు. ఇందులో కీలక భూమిక పోషించిన నాయకులు, సలహాదారులు, సూత్రధారులు ఎవరంటే ముందుగా రూప్ కుమార్ యాదవ్ పేరే వినిపించేది. అనిల్ కుమార్ ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసినప్పటికీ రూప్ కుమార్ యాదవ్ రాజకీయ షాడోగా వ్యవహరించేవారు. రూప్ కుమార్ సుదీర్ఘ రాజకీయాల్లోనూ వ్యూహకర్తగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఒక దశలో ఇద్దరిని ఎదుర్కోవడం తలపండిన రాజకీయ నేతలకైనా సాధ్యం కాలేదంటే వీరి మధ్య అనుబంధం ఏ స్థాయిలో ఉండేదో ఊహించుకోవచ్చంటారు.
Nellore city నియోజకవర్గం నుంచి హేమహేమీలైన ఆనం, పొంగూరు నారాయణ లాంటి బడా నేతలను ఎదుర్కొని రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన anilkumar yadav మంత్రిగా ఉన్నప్పటికీ నగర రాజకీయాల్లో రూప్ కుమార్ సూత్రధారిగా, పాత్రధారిగా వ్యవహరించేవారు. అనిల్కు వరసకు బాబాయిగా ఉన్న రూప్ కుమార్ యాదవ్ ఏం చెబితే అది అన్నంత స్థాయిలో అనుచరులు భావించేవారు. ఎమ్మెల్యే అనిల్కు సైతం రూప్ మాటే శిరోధార్యం. అలా పదిహేనేళ్ల రాజకీయ ప్రస్థానంలో ఇద్దరు ఒకే మాట, ఒకే బాట, ఒకే ఎజెండా, ఒకే జెండా అంటూ సాగుతున్న వేళ అనిల్ కుమార్ మంత్రిగా ఉన్న సమయంలో కుటుంబంలో తలెత్తిన కొద్దిపాటి స్వల్ప విభేదాలు ఆపై రాజకీయంగా వీరిద్దరి మధ్య వైరుధ్యాన్ని పెంచాయి. రెండేళ్ల పాటు అంతర్గతంగా సాగిన వీరి ఆధిపత్య పోరు మొన్నటి సార్వత్రిక ఎన్నికలకు ఆరు నెలల ముందుగా బహిర్గతమయ్యాయి. సార్వత్రిక ఎన్నికల ముందు మంత్రిగా ఉన్న అనిల్తో విభేదించి బయటకొచ్చిన రూప్ కుమార్ యాదవ్ వర్గంపై అనిల్ కుమార్ తీవ్రస్థాయిలో ప్రతాపాన్ని చూపించారని అప్పట్లో ప్రచారం జరిగింది. రూప్ కుమార్ అనుచరులపై వరుస దాడులు, రాజకీయ ఆధిపత్యాలు కొనసాగాయి. దాంతో అప్పటి అధికార పార్టీలో ఉన్న రూప్ కుమార్ యాదవ్ అనిల్కి వ్యతిరేకంగా ప్రత్యక్ష కార్యాచరణకు శ్రీకారం చుట్టారు. గతంలో ఆనం కుటుంబంతో వ్యతిరేకించిన సమయంలో ఇద్దరూ కలిసి రాజన్న భవన్గా ఏర్పాటు చేసిన తరహాలోనే అనిల్తో విడిపోయిన రూప్ కుమార్ నగరంలో జగనన్న భవన్ పేరుతో కొత్త కార్యాలయాన్ని ఏర్పాటు చేసి తానే నాయకుడినంటూ మొదటిసారి ప్రత్యక్ష రాజకీయం ప్రారంభించారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల సమయంలో అప్పటి అధికార పార్టీకి గుడ్ బై చెప్పిన రూప్ కుమార్ tdp పంచన చేరారు. ఆపై నగర రాజకీయాల్లో tdp కి చెందిన ముఖ్య నేతలకు తలలో నాలుకలా మారారు. నగరంపై పూర్తిస్థాయి పట్టుకలిగిన రూప్ కుమార్ తగ్గేదే లేదన్నట్లుగా తన రాజకీయ చతురతకు పదును పెట్టారు. ఎన్నికలు సమీపిస్తున్న సమయానికి దాదాపుగా అనిల్ కుమార్ వర్గాన్ని సగానికి పైగా తన వైపు తిప్పుకొని తన రాజకీయ వ్యూహం ఎలా ఉంటుందో నిరూపించుకున్నారు. అదే సమయంలో రాజకీయంగా ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్న anilkumar yadav నగరంలో అత్యధిక కార్పొరేటర్లను తన వైపు తిప్పుకుంటూ ఎన్నికల వరకు కొనసాగారు. మరోవైపు జిల్లాలో అనిల్పై వైసీపీ నేతల్లో, కేడర్లో అసమ్మతి నెలకొంది. దీంతో రంగంలోకి దిగిన జగన్మోహన్ రెడ్డి ఇరు వర్గాలను సమన్వయపరిచేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. అప్పటికే ఎన్నికల నగారా మోగడం, పల్నాడులో కృష్ణదేవరాయలు పార్టీని వీడడంతో నెల్లూరులో ఉన్న ఎమ్మెల్యే అనిల్ను అక్కడ పోటీకి దింపారు జగన్. ఎన్నికల అనంతరం పార్టీ పరాజయం పాలు కావడంతో దాదాపు మూడు నెలలుగా అనిల్ కుమార్ సైలెంట్ మోడ్లోకి వెళ్లారు. ఇదే సమయంలో రూప్ కుమార్ యాదవ్ మరోసారి అధికార పార్టీ నుంచి తన రాజకీయ సత్తా చాటారు. తాజాగా వైసీపీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను, సమన్వయకర్తలను ఏర్పాటు చేసిన క్రమంలో నెల్లూరు రూరల్, nellore సిటీకి సమన్వయకర్తగా అనిల్ కుమార్ను సమన్వయకర్తగా నియమించారు. ఇక్కడి నుంచి మరోసారి బాబాయ్ రూప్ కుమార్, అబ్బాయి అనిల్ మధ్య రాజకీయ మాటల యుద్ధం మొదలైంది. సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు వెళ్ళింది. ఇదే ప్రస్తుతం నెల్లూరు నగర రాజకీయాల్లో వాడి వేడి చర్చగా సాగుతుంది.
ఒక పెయింటర్ని, ఉప్పు అమ్ముకునే వ్యక్తిని కార్పొరేటర్ని చేసినాం. నా సోదరి వాలంటీర్ని కార్పొరేటర్ని చేసినాం.
హౌసింగ్ డిపార్ట్మెంట్లో చిన్న ఉద్యోగిని కార్పొరేటర్ని చేశాం. ఇరవై సంవత్సరాలుగా నా జీవితాంతం కార్పొరేటర్ అవ్వాలి, మూడు సార్లు ఓడిపోతే మనం వచ్చి ఆ కోరిక తీర్చి కార్పొరేటర్ని చేసినాం. ఒక ఆయన్ని, అవతలున్న ఒక పెద్ద ఆయన్ని. కాబట్టి ఏం కాదులేన్నా, ఎన్ని నాలుగు సంవత్సరాలు పడటం లేస్తాం. ఇప్పుడు మనకి ఇంకా హ్యాపీ జోషు, ఆడ కొట్టుకుంటా ఉంటారు, తిట్టుకుంటా ఉంటారు.
పెయింట్ వేసుకునేవాడిని కార్పొరేటర్ని చేశా, హౌసింగ్లో పనిచేసేవాడిని కార్పొరేటర్ని చేశా. నువ్వు యాడ నుంచి వచ్చావు? కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు నువ్వు. ఫత్తేగాని వాడు కూల్ డ్రింక్ షాపులో లట్టాలు కొట్టుకుంటున్నావు. ఇదే పెయింట్ పని చేసుకునేవాడు, ఇదే ఉప్పు అమ్ముకునేవాడు, ఇదే హౌసింగ్లో పనిచేసేవాళ్ళు, అనేక రకాల అనేక రంగాల్లో పనిచేసే వాళ్ళందరి కష్టం, వాళ్ళందరి చెమట, వాళ్ళందరి రక్తం కరిగిచ్చే నిన్ను ఎమ్మెల్యేని చేశాడు.
ఒకవైపు అధికారం, మరోవైపు రాజకీయ చాతుర్యం కలిగిన రూప్ కుమార్ యాదవ్ ఇప్పటికే నగరపాలక సంస్థ అధికారాన్ని చేజెక్కించుకునేందుకు తన మార్క్ రాజకీయాలకు పదును పెట్టారట. కార్పొరేషన్లో మూడొంతుల కార్పొరేటర్లను అధికార పార్టీలోకి తీసుకురావడంలో కీలక భూమిక పోషిస్తున్నారట. ఇదే సమయంలో నెల్లూరు నగర సమన్వయకర్తగా నియమితులైన మాజీ ఎమ్మెల్యే anilkumar yadav ఇప్పుడు బాబాయ్తో ఢీ అంటే ఢీ అంటున్నారు. ప్రతిపక్షంలో ఉన్న అనిల్ కుమార్ ఎత్తులు, అధికార పక్షంలో ఉన్న డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పై ఎత్తులు నెల్లూరు రాజకీయాల్లో ఎలాంటి పరిణామాలకు, సమీకరణాలకు తెరలేపుతాయో వేచి చూడాల్సిందే.